ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ముగ్గురు హీరోయిన్లకి కోలుకోని ప్రమాదము. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో సైబర్ క్రైమ్స్, అదేవిధంగా ఫోన్ డాటా కాల్స్ లీక్, అదేవిధంగా వ్యక్తిగత సమాచారం లీక్ ఇలా ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏఐ వచ్చిన తర్వాత ప్రధానుల ఫోటోలు, సీఎంల ఫోటోలు, హీరోయిన్ల ఫోటోలు, హీరోల ఫోటోలు మార్పిడి చేసి కూడా ఈ విధంగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మరి ఇప్పుడు జరిగిన ఘటన విచిత్రంగానే ఉందని చెప్పుకోవచ్చు. rakul ప్రీత్ సింగ్, thamanna, అదేవిధంగా samantha ముగ్గురికి కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. కావున అక్కడ ఓటు హక్కు ఉందని సోషల్ మీడియాలో అలా వాళ్ళ ఓటు హక్కు, ఓటర్ ఐడి అనేది ప్రచారం కావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేయగా జూబ్లీ హిల్స్లో వారికి అసలు ఓటు హక్కు లేనే లేదు, అది ఎవరో ఫేక్గా క్రియేట్ చేసిన ఓటర్ ఐడీలు అని తేల్చడం జరిగింది. అయితే ముగ్గురు హీరోయిన్లకి ఇది ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. మరి నకిలీ ఓటర్ ఐడీలు ఉన్నట్లయితే ఫ్యాన్స్ కూడా, ప్రజలు కూడా, ప్రతి ఒక్కరు కూడా జూబ్లీ హిల్స్లో ఓటు హక్కు ఉందని మనం అనుకుంటాం. కావున ఇలాంటి సమావేశాలు, సన్నివేశాలు మరలా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని పోలీసులు కూడా తెలపడం అయితే జరిగింది.